వరుస అవకాశాలు వస్తున్న టైంలో స్టార్ హీరోయిన్ గా దూసుకుపోతుంది అనుకుంటే సడన్ గా ఫిలిం ఇండస్ట్రీ నుంచి కనుమరుగైంది. ఇంతకీ ఆమె ఎవరో తెలుసా? ఆమె ఎవరో కాదు, దీక్షా సేత్. ఒకప్పుడు తెలుగు స్టార్ హీరోలకు జోడిగా నటించింది. అల్లు అర్జున్, ప్రభాస్, రవితేజ వంటి స్టార్ హీరోల సరసన కనిపించింది. యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్ తో నటించిన రెబల్ సినిమాలో డార్లింగ్ గర్ల్ ఫ్రెండ్ గా నటించింది. ఈ సినిమాతో మంచి గుర్తింపు తెచ్చుకుంది. కానీ బాక్స్ ఆఫీస్ వద్ద ఈ మూవీ నిరాశపరిచింది. అల్లు అర్జున్ జోడీగా వేదం సినిమాలో కనిపించింది. గోపిచంద్ సరసన వాంటెడ్ సినిమాలో మెరిసిన దీక్షా సేత్ మాస్ మహారాజా రవితేజ సరసన నిప్పు మిరపకాయ సినిమాల్లో కనిపించింది. కానీ ఆమె నటించిన సినిమాలన్నీ బాక్స్ ఆఫీస్ వద్ద బోల్తా కొట్టు వచ్చాయి. చివరగా 2012లో ఊ కొడతారా ఉలుక్కు పడతారా సినిమాలో నటించింది దీక్షా సేత్. ఆ తర్వాత తెలుగులో అవకాశాలు రాకపోవడంతో బాలీవుడ్ షిఫ్ట్ అయింది. అక్కడ Lekar Hum Deewana Dil, the house of the dead 2 వంటి సినిమాల్లో నటించింది. కానీ అక్కడ కూడా అంతగా కలిసి రాలేదు. దీంతో సినిమాలు గుడ్ బై చెప్పేసి IT job లో సెటిల్ అయింది. ప్రస్తుతం సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తూ ఇండస్ట్రీ దూరంగా ఉంటుంది. అలాగే ఈ అమ్మడు సోషల్ మీడియాలోనూ పెద్దగా యాక్టివ్ గా కనిపించడం లేదు.
సినిమా న్యూస్ కోసం cine prapancham ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
కంటెంట్ నచ్చితే లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయండి.
కొత్త సినిమాలకి జెన్యూన్ రివ్యూని కావాలనుకుంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.